మేడం గారు జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభ ప్రారంభిస్తారు.
నువ్వు ఇటు రా, పక్కరా, నువ్వు పక్కరా.
పిల్లలందరూ కూడా నిదానంగా నిదానంగా రా- నడవండి. కొంచెం స్లోగా రండమ్మా. పిల్లలందరూ అక్కడే మీరు ఆగండమ్మా.
ఏంది న్యూస్ ఏదో హల్చల్ చేస్తుంది, నకిలీ అంట. చూడు, ఫోన్ ఒకటి కొట్టుకొని.
పోయి నకిలీ రిపోర్టర్ని పోయి అడుగు అడుగు.
పిల్లలందరూ స్లోగన్స్ చెప్పండి.
అది హల్చల్ చేస్తుంది, నిజమేనా అది అంటున్నా.
వెయ్యకు చెత్త చెప్పండి.
కొంతమంది ఉంటారు కదా,
చెయ్యకు పాపం, వెయ్యకు చెత్త, చెయ్యకు పాపం.
కొంతమంది ఉంటారు కదా.
ఇంకొంచెం కొంచెం పెద్దగా పోతారమ్మా, వాయిస్ అందరూ రావాలి. పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం. పరిసరాల పరిశుభ్రం, పర్యా పర్యావరణ పరిశుభ్రం. ఒకటే మాట, పరిశుభ్రత బాట. ఇంటిలోని వ్యర్థాలను డస్ట్బిన్లోనే వేద్దాం. ఇంటిలోని వ్యర్థాలను చెయ్యకు చెత్త, చెయ్యకు పాపం. ఒకటే మాట, పరిశుభ్రత బాట. ఒకటే మాట, పరిశుభ్రత బాట. చెత్త వేయకు, పాపం చెయ్యకు. చెత్త వేయకు, పాపం చెయ్యకు. ఇంటిలోని వ్యర్థాలను డస్ట్బిన్లోనే వేద్దాం. ఇంటిలోని వ్యర్థాలను డస్ట్బిన్లోనే వేద్దాం. నీ చెయ్యకు, వెయ్యకు చెత్త, చెయ్యకు పాపం. పరిసరాల పరిశుభ్రం.
స్వచ్ఛతా హీ సేవ అనే క్యాంపెయిన్లో భాగంగా మనం ఇక్కడ ఒక ర్యాలీ లాగా చేశాము. మనం అందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే hygiene is the best way to health అంటారు. అంటే స్వచ్ఛతతోనే మనకి ఆరోగ్యం వస్తుందన్నమాట. రెండు వేల పద్నాలుగులో స్వచ్ఛ భారత్ అని మన సెంట్రల్ గవర్నమెంట్తో స్కీమ్ స్టార్ట్ అయింది. దాని తర్వాత మనకి క్లీన్లీనెస్ అండ్ అవేర్నెస్ క్యాంపెయినింగ్ చాలా యాక్టివ్గా స్టార్ట్ అయిందండి. మనందరికీ తెలిసినట్టు టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత రోడ్స్ క్లీన్లీనెస్ కానీ, వేస్ట్ యార్డ్ క్లీన్లీనెస్ కానీ, టాయిలెట్స్ కానీ, ఆ సీవేజ్ మేనేజ్మెంట్ కానీ, దీని వైపు చాలా రిసోర్సెస్, చాలా బడ్జెట్ అలొకేషన్ జరిగింది. అలానే Andhra Pradesh is one of the top states దేనిలో అయితే వేస్ట్ మేనేజ్మెంట్ బాగా జరుగుతుంది. ఎంఆర్ఎఫ్ సెంటర్స్ అని చెప్పేసి వేస్ట్ సెగ్రిగేట్ చేసేసి ప్లాస్టిక్ అని, గ్లాస్ అని, వెట్ వేస్ట్ అని దాన్ని వర్మీ కంపోస్టింగ్ చేయడం విధంగా దాన్ని రకరకాలుగా మళ్ళీ వేస్ట్ నుంచి wealth, waste to wealth generation అనేది చేస్తున్నాం. సో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కూడా మనం నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ పాటు different kinds of awareness, different kinds of మోడ్స్లో ఒక అర్బన్ అండ్ రూరల్ ఏరియాస్లో క్లీన్లీనెస్ ఎలా ప్రమోట్ చేయాలని చెప్పేసి జరుగుతుంది. సో దీనిలో భాగంగా బిహే కమ్యూనిటీ పార్టిసిపేషన్, దీంతో బిహేవియరల్ చేంజ్ అని వస్తుంది. బిహేవియరల్ చేంజ్ అంటే ఏంటంటే మనం స్వచ్ఛ భారత్ స్టార్ట్ చేసిన తర్వాత మనం మనమే చూస్తాం ఊరికే ప్లాస్టిక్ ర్యాపర్స్ ఎక్కడెక్కడ పడేయడం కానీ ఇలాంటివి లేకుండా మనం తడి పొడి చెత్త వే వేరు చేయడం కానీ ఇలాంటి మనలో మనం చేంజ్ తీసుకొని రావడం. సో ఇందాక మున్సిపల్ కమిషనర్ గారితో డిస్కషన్లో కూడా అదే జరిగింది. మేడం ఏం చెప్తున్నారంటే మనకి ఇప్పుడు పిల్లల్ని అలానే జనాల్ని జన్ భాగీదారీ లాగా జనాల్ని పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. సో దీని ద్వారా సందేశం ఏమనగా ఎలాగో అడ్మినిస్ట్రేషన్ అన్ని తనకున్న అన్ని యంత్రాంగంతో దీన్ని ముందుకు తీసుకెళ్తుంది. అలానే జనం కూడా దీనిలో పార్టిసిపేట్ చేసి వాళ్ళలో అలానే సమాజంలో చైతన్యం తీసుకుని వచ్చి ఈ స్వచ్ఛత అనే ప్రోగ్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలండి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వభావ స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత కార్యక్రమం అలా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఈనాటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి సబ్ కలెక్టర్ మేడం గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, పత్రికా సోదరులకు, ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ శాఖ సిబ్బందికి, అలాగే అనేక రకాల సిబ్బందులకి, పిల్లలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు గ్రామాల్లో మా అందరికీ కూడా తెలుసు ఎటువంటి కార్యక్రమాలు చేశారు. ప్రతి పల్లెటూరులో కూడా మహిళలు బహిర్భూమికి పోకూడదు, అలాగే ప్రతి గ్రామంలో కూడా వేస్ట్ ఏదైతే ఉంటుందో దానికి మళ్ళా కంపల్సరీగా ఒక ప్లాంట్ లాగా తయారు చేసి వేస్టేజ్ మొత్తం ఒక చోటకు తీసుకొని వచ్చి ప్రతి గ్రామంలో కూడా షెడ్లు కూడా కట్టేయడం జరిగింది. తర్వాత వచ్చిన పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. మరలా కూడా ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు కూడా బాగుండాలి, బాగా ప్రాంతాలు బాగుంటే మనం కూడా ఆరోగ్యకరంగా ఉంటాం. అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమం, అలాగే దీన్ని ఎప్పటి నుంచో కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కంటిన్యూషన్గా ఈ రోజు నుంచి ఏదైతే అక్టోబర్ రెండు వరకు ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి పౌరుడు కూడా మన పక్కన మన వార్డు బాగుంటే మున్సిపాలిటీ బాగుంటుంది, మన గ్రామం బాగుంటే అందరం కూడా బాగుంటాం అనే కార్యక్రమంలో ప్రతి పౌరుడు ఇన్వాల్వ్ అయ్యి మనం ఏదైతే ఈ క్లీనింగ్ కార్యక్రమం కూడా మనం కూడా ఎవరైతే ఓన్లీ ఆ శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏదో చేస్తారులే మనం ఏం చేసినా అట్లా కాకుండా మన అందరం కూడా మన ప్రాంతాన్ని బాగు చేసుకునే దాంట్లో మన అందరం కూడా ఇన్వాల్వ్ అయ్యి చెప్పి మన మున్సిపాలిటీకి మంచి పేరు తేవాలని, అలాగే గ్రామంలో కూడా మన ప్రతి గ్రామానికి కూడా గ్రామ పంచాయతీ కూడా మంచి పేరు తీసుకొచ్చేదానికి నియోజకవర్గ ప్రజలు అట్లాగే పట్టణ ప్రజలు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఈ కార్యక్రమాన్ని మన అందరం కూడా విజయవంతంగా ముందుకు తీసుకోవాలని చెప్పి పిలుపునిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతా. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చెయ్యనీయకపోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.